హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కలర్ఫుల్ పీడిఎఫ్ నోట్స్ అనేటివి అన్ని టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి నోట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయబడతాయి. మీకు తప్పకుండా కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, జాయిన్ అవ్వండి. అదేవిధంగా Zafar Education యాప్లో కూడా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ ఉంటాయి. అదేవిధంగా అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి. So S G T Telugu medium, school assistant Telugu medium కోసం యాప్ ఓపెన్ చేసిన తర్వాత T G D S C two thousand twenty five పైన క్లిక్ చేస్తే మీకు టెస్ట్ సిరీస్లు కనిపిస్తాయి. ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం, ఎస్ఏ తెలుగుకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం, ఎస్ఏ తెలుగుకు సంబంధించిన టెస్ట్ సిరీస్ మీకు కనిపిస్తుంది. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి మిత్రమా. రైట్ మిత్రమా, వీడియో చూస్తున్న మిత్రులందరూ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. సో అన్ని డిస్టిక్ పేపర్లు, ముప్పై మూడు జిల్లాల డిస్టిక్ పేపర్లు చూసి మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. డైలీ మీకు జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీల వివరాలు ఎస్జిటి పోస్టులకు సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి అందించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించినట్లయితే నేను మరిన్ని వీడియోస్ ఉత్సాహంగా చేయడానికి సో మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. సో మీరు లైక్ చేసినట్లయితే సో నేను మరిన్ని వివరాలు మీకు ఇంట్రెస్ట్గా తీసుకొచ్చి మీ ముందు ఉంచే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటాను మిత్రమా. రైట్ మిత్రమా, ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించి డెబ్బై ఐదు మంది టీచర్లకు పదోన్నతుల జాబితా రిలీజ్ చేశారు. డెబ్బై ఐదు మంది ఎస్జిటి టీచర్లు స్కూల్ అసిస్టెంట్గా, పిఎస్హెచ్ఎంగా ప్రమోషన్ పొందుతున్నారు. అంటే డెబ్బై ఐదు ఖాళీలు ఈ యొక్క జిల్లాలో మనకు కనిపిస్తున్నారు. సో యాభై ఆరు ఖాళీలకు అర్హులు కారు. ఇంకా యాభై ఆరు వెరి ప్రమోషన్కి అవకాశం ఉన్నా సో యాభై ఆరు మంది టీచర్లకు ఆ యొక్క అర్హత లేకపోవడం ద్వారా సో అవి వేకెంట్ అనేది ఉండబోతున్నాయి. గమనించే ప్రయత్నం చేయండి. ఇది మన ఎస్జిటి జిల్లాకు సంబంధించి. సో మొత్తం మనకు అనవసరమైన విషయాలు ఏది అవసరం అదే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు డెబ్బై ఐదు ఎస్జిటి ఖాళీలు అవుతున్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ప్రమోషన్ ద్వారా నింపిన తర్వాత మిగిలినటువంటి థర్టీ పర్సెంట్ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారు. సో పదోన్నతికి మొత్తం నూట ముప్పై ఒకటి ఖాళీలు గుర్తించారు, కానీ డెబ్బై ఐదు మంది మాత్రమే అర్హులుగా తేర్చారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో మిగిలినటువంటి పోస్టులు కావచ్చు కావచ్చు మిగిలినటువంటి క్లియర్ వేకెన్సీస్ కావచ్చు, వాటిలో థర్టీ పర్సెంట్ అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంచిన తర్వాతనే మిగతా పోస్టులని ప్రమోషన్ ద్వారా నింపడం అనేది జరుగుతుంది స్కూల్ అసిస్టెంట్. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఎస్జిటి ఖాళీలు భారీగా ఉంటాయి, ప్రతి జిల్లాలో వంద ప్లస్ ఖాళీలే ఉంటాయి. సో ఆ అంశాన్ని గుర్తుపెట్టుకొని కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి మిత్రమా. ఇది ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ ఇక పాలమూరుకు సంబంధించినటువంటి అంశాన్ని ఒకసారి మనం చూసుకున్నట్లయితే మిత్రమా, ఇది సారీ కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన అంశాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే ఈ భద్రాద్రి కొత్తగూడెంలో నూట తొంభై మంది SGT ఉపాధ్యాయులు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ అనేది పొందుతున్నారు. సో ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, పిఎస్హెచ్ఎంకి సంబంధించి ఇరవై ఒకటి ఉన్నాయి. సో ఎస్ఏకి సంబంధించి ఇరవై మూడు ఉంటే పదిహేడు మంది ప్రమోషన్ పొందుతున్నారు. సో జిల్లాలో ఖాళీలు ఎంతమంది ప్రమోషన్ అవుతున్నారు? పిఎస్హెచ్ఎం ఎన్ని ఉంటే అన్నీ ఫిలప్ అవుతున్నాయి. ఎస్ఏ మ్యాథ్స్కి సంబంధించి మూడు మిగులుతున్నాయి. ఎస్ఏ ఫిజికల్కి సంబంధించి నాలుగు పోస్టులు మిగులుతున్నాయి. పది మంది ప్రమోషన్ అవుతున్నారు SGT నుంచి. ఎస్ఏ బయోలాజికల్ సైన్స్కి సంబంధించి పదహారు మంది ప్రమోట్ అవుతున్నారు. ఇంకా మిగిలినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఉంచడం అనేది జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. అదేవిధంగా ఎస్ఏ పీడీకి సంబంధించి తొమ్మిది మంది పదోన్నతి పొందుతున్నారు. మిగతా పోస్టులు ఉంటాయి. స్పెషల్ ఎడ్యుకేషన్లో పదమూడు ఫిలప్ చేశారు. ఇంకా మిగిలినటువంటి పోస్టులు అనేటివి ఉన్నాయి. సో మొత్తం రెండు వందల ముప్పై మూడు పోస్టులు అయితే నూట తొంభై పోస్టులను ఫిలప్ చేస్తున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఇంకా క్లియర్ వేకెన్సీస్ ఉంటే ఆ యొక్క థర్టీ పర్సెంట్ పోస్టులని డైరెక్ట్ రిక్రూట్మెంట్లో చూపించడం అనేది జరుగుతుంది. సో ఎస్ఏ బయాలజికల్ సైన్స్ కావచ్చు, ఇలా ప్రతి మీకు ఎస్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి వన్ డిజిట్ లేదా టూ డిజిట్ పోస్టులు మాత్రమే ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎక్కువగా సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ ఇవ్వడం ద్వారా మిగిలినటువంటి థర్టీ పర్సెంటే మనకు రిక్రూట్మెంట్లో చూపిస్తారు కాబట్టి నోటిఫికేషన్లో, కాబట్టి తక్కువ పోస్టులు అనేటివి ఉంటాయి. సో దాన్ని గమనించండి. అదేవిధంగా ఇక్కడ SGT మిత్రులకైతే చాలా మంచి విషయం అని చెప్పాలి. ప్రమోషన్ ద్వారా చాలా వేకెంట్ వేకెన్సీస్ అనేటివి ఏర్పడతాయి. సో కాబట్టి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి రెండు వందల పైచిలకు SGT పోస్టులు ఉండే ఉండే అవకాశం ఉంది కాబట్టి సో మీరు కూడా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పెద్ద బడుల్లోనే భర్తీ అంటే ఇక్కడ ఇది చూసుకున్నట్లయితే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకి సంబంధించి అరవై ఐదు మంది ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్ అండ్ పిఎస్హెచ్ఎంలుగా పదోన్నతులు లభ లభిస్తున్నాయి. అంటే అరవై ఐదు SGT ఖాళీలు కాబోతున్నాయి. సో ఇంకా క్లియర్ వేకెన్సీస్ ఒక వన్ ఫిఫ్టీ ఎబోనే ఉన్నాయి ఎస్జిటికి సంబంధించి. అవన్నీ కలుపుకుంటే టూ హండ్రెడ్ ఎబో SGT ఖాళీలు ఉండబోతున్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్ఏ బయోసైన్స్ సంబంధించి తెలుగు మైనింగ్ తెలుగు మీడియం లోకల్ బాడీకి సంబంధించి ఐదు ఖాళీలు ఉన్నాయి. ఉర్దూకి సంబంధించి ఒక వేకెన్సీస్ ఉంది బయోసైన్స్లో. అదేవిధంగా ఎస్ఏ సోషల్ తెలుగు మీడియంలో పదహారు ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ బాడీలో ఎస్ఏ సోషల్లో ఒక పోస్ట్ ఉంది. అదేవిధంగా హిందీ సంబంధించి ఎస్ఏ హిందీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఎస్ఏ మ్యాథమెటిక్స్ సంబంధించి తెలుగు మీడియంలో నాలుగు పోస్టులు ఉన్నాయి. గవర్నమెంట్ బాడీలో ఒక పోస్టు, మొత్తం ఐదు పోస్టులు ఉన్నాయి. ఫిజికల్ సైన్స్లో మనకు నాలుగు పోస్టులు ఉన్నాయి తెలుగు మీడియంలో. అదేవిధంగా ఎస్ఏ ఇంగ్లీష్ ఎస్ఏ ఇంగ్లీష్లో వచ్చేసరికి నాలుగు పోస్టులు, పీడీకి సంబంధించి ఒక పోస్టు, పిఎస్హెచ్ఎంకి సంబంధించి ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా పిఎస్హెచ్ఎం బెంగాలీ మీడియంలో ఒక పోస్ట్ ఉంది. మొత్తం పిఎస్హెచ్ఎంలో ఇరవై ఏడు పోస్టులు అనేటివి ఉన్నాయి. సో ఇది చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ దాదాపుగా ఖాళీల వివరణలు ఒకసారి చూసుకున్నట్లయితే మనకు మన యొక్క కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో రెండు వేల రెండు వందల తొమ్మిది పోస్టులు మంజూరు ఉండగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మంది పనిచేస్తున్నారు. ఇంకా మూడు వందల డెబ్బై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్ని అంటే ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు కలిపి ఈ పోస్టులు తాజాగా పదోన్నతుల ద్వారా భర్తీ అయ్యాయి. ఖా ఖాళీలో స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో ముప్పై శాతం నేరుగా డిఎస్సి నియామకాల ద్వారా, డెబ్బై శాతం ఎస్జిటీలకు పదోన్నతులు కల్పించడం ద్వారా భర్తీ చేయనున్నారు. అన్ని మాధ్యమాల్లోని వివిధ సబ్జెక్టుల స్కూల్ అసిస్టెంట్లు, పిఎస్హెచ్ఎం పోస్టులు అరవై ఐదు ఈ నెల ఇరవై ఆరున పదోన్నతులతో భర్తీ కానున్నాయి. సో మిగిలినటువంటి పోస్టులు ఎలా అంటే ఈ జిల్లాలో దాదాపుగా రెండు వందల యాభై ఒకటి సెకండరీ గ్రేడ్ పోస్టులు ఖాళీగా ఉండగా పదోన్నతుల ద్వారా మరో అరవై ఐదు ఖాళీ ఉన్నాయి. అంటే దాదాపుగా మూడు వందల ఎస్జిటి ఖాళీలు కొమరంభీం ఆసిఫాబాద్లో ఉన్నాయి. వీటితో కలిపి మొత్తం మూడు వందల పదహారు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ఉపాధ్యాయులు లేకుండా డిఎస్సి నియామకాలు జరిగే వరకు నెట్టుకు రావాల్సిందే. ఇన్ని స్థానాల్లో సర్దుబాటు చేయడం విద్యాశాఖకు సవాలే. విద్యార్థుల సంఖ్య ఆధారంగా జిల్లాలో ఇప్పటికే డిఈఓలు సర్దుబాటు చేశారు. తాజా ఖాళీలతో మరోసారి సర్దుబాటు చర్యలకు అవకాశం ఆవశ్యకత ఏర్పడింది. రైట్, ఇక్కడ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మూడు వందల పదహారు క్లియర్ వేకెన్సీస్ ఉంటే దాంట్లో దాదాపుగా నోటిఫికేషన్లు మీకు తప్పకుండా రెండు వందల పై చిలుకు ఎస్జిటి ఖాళీలను అయితే తప్పకుండా చూపించే అవకాశం అయితే ఉంది మిత్రమా. సో కొమరంభీం ఆసిఫాబాద్ అభ్యర్థులు ఎవరున్నారో తప్పకుండా మీరు కంటిన్యూ ప్రిపరేషన్లు ఉన్నాయి, తప్పకుండా జాబ్స్ అనేటివి వస్తాయి మీకు. ఎవరైతే కంటిన్యూ ప్రిపరేషన్లు ఉంటారో వారికి హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ రాబోయే డిఎస్సిలో జాబ్ అనేది వస్తుంది. ఈ జిల్లా వారికి చాలా వేకెన్సీస్ అనేటివి ఉంటాయి. ఇన్ ఫ్యూచర్లో ఇంకా మన యొక్క రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు ఉన్నారు, త్రీ వన్ సెవెన్ వల్ల వేరే జిల్లాలకు వెళ్ళే వారు ఉన్నారు. సో దాని ద్వారా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకి పుష్కలంగా ఎస్జిటి పోస్టులు అనేటివి ఉంటాయి, గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అదేవిధంగా ఎస్ఏల పదోన్నతిలో వీడిన సందిగ్ధం. ఇది పాలమూరు జిల్లాకి సంబంధించి దాదాపుగా నూట అరవై తొమ్మిది ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోట్ అవుతున్నారు ఈ పాలమూరు జిల్లాలో. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. వన్ సిక్స్టీ నైన్ పోస్టులు ఖాళీ కాబోతున్నాయి. పాత ఒక హండ్రెడ్, మొత్తం టూ హండ్రెడ్ ఎబో ఎస్జిటి ఖాళీలు ఇక్కడ కూడా రాబోయే డిఎస్సిలో ఉండే అవకాశం అయితే ఉంది మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ జనగామ జిల్లాలో చూసుకున్నట్లయితే మిత్రమా, జనగామ జిల్లాలో నూట డెబ్బై రెండు ఖాళీలు ఉంటే ఎనభై ఎనిమిది మందికి ప్రమోషన్ ఇస్తున్నారు. సో మిగతాటువంటి అర్హులు లేకపోవడం ద్వారా ఉన్నటువంటి ఎనభై ఐదు మంది ఎనభై ఎనిమిది మందిని ఎస్జిటి నుంచి ప్రమోషన్ చేస్తున్నారు స్కూల్ అసిస్టెంట్ పిఎస్హెచ్ఎంగా. మిగిలినటువంటి పోస్టులని డైరెక్ట్ రిక్రూట్మెంట్లో థర్టీ పర్సెంట్లో చూపించడం అనేది జరుగుతుంది. సో సబ్జెక్టుల వారీగా పదోన్నతి పొందుతున్న ఎస్జిటీలు చూసుకున్నట్లయితే పిఎస్హెచ్ఎం ఇరవై రెండు ఫిల్ అవుతున్నాయి, బయాలజికల్ సైన్స్ పదిహేను ఫిల్ అవుతున్నాయి, సోషల్ ఇరవై నాలుగు అవుతున్నాయి, మ్యాథమెటిక్స్ ఆరుగురు, ఫిజిక్స్ ఐదు ఫిల్ అవుతున్నాయి, ఇంగ్లీష్ తొమ్మిది, తెలుగు ఒకటి, హిందీ రెండు, physical director one, special education మూడు ఎస్జిటీలు ఈ యొక్క సబ్జెక్ట్లో పదోన్నతులు అయితే పొందుతున్నారు. ఇంతమంది ఎనభై ఎనిమిది మంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేసి జనగామ జిల్లా. సో జనగామ జిల్లాలో కూడా దాదాపుగా రెండు వందల ఎస్జిటి ఖాళీలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది, గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ వరంగల్, హనుమకొండ జిల్లాలకు సంబంధించిన అంశాన్ని ఒకసారి గమనించినట్లయితే సో వరంగల్ జిల్లా కావచ్చు, హనుమకొండ జిల్లా కావచ్చు, ఇక్కడ వరంగల్ జిల్లాలో నూట నలభై ఏడు ఎస్ఏ పోస్టులు ఖాళీగా చూపారు. నూట ఐదు స్కూల్ అసిస్టెంట్లు పోస్టుల్లో ఎస్జిటిలకు పదోన్నతి కల్పించనున్నారు. సో నూట ఐదు వేకెన్సీస్, నూట నలభై ఏడు మొత్తం క్లియర్ వేకెన్సీస్ చూపిస్తే దీంట్లో నూట ఐదు ప్రమోషన్ ద్వారానే ఫిల్ కావడం అనేది జరుగుతుంది, గమనించండి. ఇక వరంగల్ జిల్లాలో చూసుకున్నట్లయితే ఎస్జిటిలకు ఎస్ఎల్గా పదోన్నతుల ప్రక్రియకు సంబంధించి సీనియారిటీ జాబితాని విడుదల చేశారు. ఇక్కడ కూడా దాదాపుగా నూట ఇరవై రెండు స్కూల్ అసిస్టెంట్ పోస్టులను వేకెన్సీస్గా చూపించడం జరిగింది. దాదాపుగా హండ్రెడ్ పోస్టులు లేదా ఎయిటీ పోస్టులు దాదాపుగా ప్రమోషన్ ద్వారా ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. ఇది వరంగల్కి సంబంధించి. సో హనుమకొండ అండ్ వరంగల్ రెండు జిల్లాల్లో కూడా SGT ఖాళీలు దాదాపుగా వంద పైన అయితే ఉండే అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ ఎంత తక్కువ చేసినా హండ్రెడ్ పోస్టులు అయితే ఉంటాయి, గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సంగారెడ్డి జిల్లాకు సంబంధించి నూట తొంభై మంది ఎస్జిటిలు ప్రక్రియకి ఎస్జి ఎస్జిటిలకి ప్రమోషన్ అయితే లభిస్తుంది. ఈ నూట తొంభై మంది SGT ఖాళీలు ఏర్పడబోతున్నాయి. పాతవి ఒక హండ్రెడ్ ఉంటే సో మొత్తం తీసుకుంటే మీకు దాదాపుగా మూడు వందల SGT ఖాళీలు ఈ సంగారెడ్డి జిల్లాలో ఏర్పడబోతున్నాయి. సో మిగిలినటువంటి నోటిఫికేషన్లో ఎంత తక్కువ వేసినా రెండు వందల SGT పోస్టులు ఈజీగా ఈ సంగారెడ్డి జిల్లాలో ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ ఖమ్మం జిల్లాకి సంబంధించి దాదాపుగా రెండు వందల ఏడు మందితో తుది జాబితా విడుదల చేశారు. ఉదయం ఈ రెండు వందల ఏడు మంది వెబ్ ఆప్షన్లు పెడతారు. సో ఇక్కడ రెండు వందల ఏడు మందికి ప్రమోషన్ ఇవ్వబోతున్నారు ఖమ్మం జిల్లాలో. సో దాదాపుగా ఇక్కడ కూడా మూడు వందల SGT ఖాళీలు దగ్గర దగ్గర ఉండే అవకాశం ఉంది. సో నోటిఫికేషన్లో ఖచ్చితంగా మీకు టూ హండ్రెడ్ పోస్టులు లేదా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ప్లస్ పోస్టులు అయితే చూపించే అవకాశం అయితే ఉంది మిత్రమా. నెక్స్ట్ ఇక ఎస్జిటిల సీనియారిటీ లిస్ట్ రెడీ. సో ఇది యాదాద్రి భువనగిరి జిల్లాకి సంబంధించిన ఖాళీల వివరాలను ఒకసారి మనము ఎంతమంది ప్రమోషన్ అవుతున్నారంటే తొంభై తొమ్మిది ఖాళీలను గుర్తించిన ఎడ్యుకేషన్ ఆఫీసర్లు అదే సంఖ్యలో ఎస్జిటిల సీనియారిటీ లిస్టును తయారు చేశారు. అంటే తొంభై తొమ్మిది మంది ఎస్జిటిల సీనియారిటీ లిస్టులను తయారు చేశారు. అంటే ఇక్కడ తొంభై తొమ్మిది మందికి ప్రమోషన్ లభిస్తుంది SGT వారికి. సో దాదాపుగా పాతవి కొత్తవి కలుపుకుంటే టూ హండ్రెడ్ ప్లస్ SGT పోస్టులు యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉండబోతున్నాయి, గమనించండి. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. నేడు ఎస్జిటిలకు వెబ్ ఆప్షన్ల నమోదు. ఇది మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి ఉపాధ్యాయులకు ఇక్కడ కూడా దాదాపుగా వంద దాకా ప్రమోషన్ పొందుతూ అరవై ఐదు నుంచి హండ్రెడ్ మెంబర్స్ SGT నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ అవుతున్నారు. ఇక్కడ కూడా మీకు నోటిఫికేషన్లో హండ్రెడ్ ప్లస్ మీకు SGT పోస్టులు ఉండే అవకాశం, దాదాపుగా రెండు వందల దగ్గర మీకు SGT పోస్టులు ఈ సంగ ఈ యొక్క మహబూబాబాద్ జిల్లాలో ఉండే అవకాశం అయితే ఉంది, గమనించండి. ఇక త్వరలో నూతన జాబ్ క్యాలెండర్ అని ఒక అప్డేట్ కనిపిస్తూ ఉంది మిత్రమా. ఇది జిల్లాల వారీగా SGT ఖాళీల వివరాలు, స్కూల్ అసిస్టెంట్ ఖాళీల వివరాలు మీకు చెప్పే ప్రయత్నం చేశాను. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో త్వరలో జాబ్ క్యాలెండర్, రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నూతన జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని భావిస్తుంది. ఇందుకు సంబంధించిన కసరత్తు కూడా ముమ్మరం చేసింది. గతేడాది విడుదల చేసిన జాబ్ క్యాలెండర్కు ఎస్సీ వర్గీకరణ అంశం ప్రతిబంధ ప్రతిబంధకంగా మారడంతో అమలు సాధ్యపడలేదని చెప్తున్నారు. సో మొత్తానికి కమిటీ వేశారు. ఉద్యోగాల పరిశీలనకు నిర్దేశించిన కమిటీ సమర్పించే నివేదిక ఆధారంగా కొత్త ఉద్యోగాల గుర్తింపుపై స్పష్టత రానుంది. ఆ తర్వాత ప్రభుత్వ శాఖల ప్రతిపాదనలను ఆర్థిక శాఖ ఆమోదించాక నూతన జాబ్ క్యాలెండర్ ఖరారు కానున్నట్లు విశ్వసనీయ సమాచారం ఇచ్చారు. శాఖల వారీగా పోస్టుల మంజూరు, వర్కింగ్ వేకెంట్ డిమాండ్పై విశ్లేషణ. మాజీ సీఎస్ శాంతికుమారి నేతృత్వంలో ఇప్పటికే కమిటీ సరిపడా పోస్టులని శాఖలను గుర్తిస్తూనే ఎక్కువ పోస్టుల శాఖలకు సమతౌల్యానికి సిఫార్సు. సో ఇక్కడ శాఖల వారీగా కార్యదర్శులు, హెచ్ఓడీలతో కమిటీ సమాలోచనలు. ఈ నెలాఖరులో సమీక్షలు పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక, నివేదికను పరిశీలించాక కొత్త జాబ్ క్యాలెండర్ ఖరారు అని కనిపిస్తుంది. అంటే మొత్తానికి ఆ ఇయర్ అయితే గడిపేటట్టు కనిపిస్తూ ఉన్నారు వీళ్ళు ఈ కమిటీలతోటి. సో తొందరగా ఈ మంత్ ఎండింగ్ కన్నా నివేదిక ఇచ్చినట్లయితే సో వీళ్ళు సెప్టెంబర్, అక్టోబర్ దసరా నాటికన్నా ఈ కొత్త జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని అయితే ఇచ్చినట్లయితే నోటిఫికేషన్ ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో త్వరగా నోటిఫికేషన్స్ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జాబ్ క్యాలెండర్ని తొందరగా రెడీ చేసి నిరుద్యోగులకి ఇవ్వాలి. నిరుద్యోగులు చాలా మానసిక ఆందోళనలో ఉన్నారు కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఈ యొక్క అంశాన్ని ఏదైతే ఉందో తొందరగా రెడీ చేసి జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయాలి. సో ఇక్కడ కమిటీ పరిశీలించిన అంశాలని కొన్ని ఇచ్చారు. సో మొత్తానికి ఆర్థిక భారం తగ్గించుకోవడానికి గతంలో పోస్టులు మంజూరు చేసి పెండింగ్లో పెట్టిన పోస్టుల సమాచారాన్ని, కాంట్రాక్టులో ఎంతమంది పనిచేస్తున్నారు, అవుట్సోర్సింగ్లో ఎంతమంది పనిచేస్తున్నారు, సో ఈ వివరాలు అన్నీ ప్రభుత్వం అయితే సేకరిస్తుంది. సో కొత్త ఉద్యోగాలపై ముమ్మర కసరత్తు చేస్తుంది. త్వరలో ప్రభుత్వానికి కమిటీ నివేదిక ఇవ్వబోతుంది. సో ఇక్కడ మారుతున్న టెక్నాలజీ ఆధారంగా ఏ ఏ అవసరాలు ఉన్నాయి, ఎంత అవసరం ఉంది, ఎంతమంది అవసరం ఉంది అనే అంశాలని అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలను తెప్పించుకొని జాబ్ క్యాలెండర్ మళ్ళీ రిలీజ్ చేసి మళ్ళీ ఉద్యోగ నోటిఫికేషన్లు అనేటివి కంటిన్యూ అవుతూ ఉంటాయి. గమనించే ప్రయత్నం చేయండి. మొత్తానికి మీరు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఆరులో స్టార్ట్ అయిన మిత్రమా, సో ఇంకో త్రీ ఫోర్ మంత్సే ఉంది కాబట్టి మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాల్సిందే. సో కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి, తప్పకుండా మీకు రాబోయే నోటిఫికేషన్లో ఖచ్చితంగా జాబ్స్ అనేటివి వస్తాయి. లేదు నేను నోటిఫికేషన్ వచ్చాకనే చదువుతా అంటే నష్టపోయేది మాత్రం మనమే మిత్రమా. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇరవై ఆరు ఇరవై ఎనిమిది తేదీల్లో డిఈడి సీట్లకు స్పాట్ కౌన్సిలింగ్ అయితే ఉండబోతుంది. సో ఎక్కడ ప్రైవేట్ స్కూల్ ఉంటే ఆ ప్రైవేట్ స్కూల్లో ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్లో ఉంటే గవర్నమెంట్ స్కూల్లో ఉంటాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గవర్నమెంట్ డైట్ వరంగల్లో ఇంగ్లీష్ మీడియంలో రెండు, ఉర్దూలో ఇరవై ఆరు సీట్లు మిగిలి ఉన్నట్లు చెప్పారు. సో ఎవరైనా ఉంటే పంపించే ప్రయత్నం అయితే చేయండి, లేదా పూర్తి వివరాలకి నంబర్ కూడా ఇచ్చారు, నంబర్కి సంప్రదించే ప్రయత్నం చేయండి. ఓపెన్ టెన్త్ ఇంటర్ అడ్మిషన్లు ఉన్న ఈ నెల ముప్పై ఒకటి వరకు చివరి అవకాశం ఉంది. సో ఎవరైనా మిత్రులు ఉంటే చెప్పే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క నంబర్స్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఓయో ఓయూకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వెళ్ళబోతున్నారు. సో ఇక్కడ ఉద్యోగాల భర్తీపై కోటి ఆశలు. సో దాదాపు ఇక్కడ యూనివర్సిటీలలో పద్నాలుగు వందల టీచింగ్ పోస్టులకు గాను వెయ్యికి పైగా ఖాళీగా ఉన్నాయి. రెండు వేల మూడు వందల నాన్ టీచింగ్ పోస్టులు కూడా భర్తీకి నోచుకోలేదు. సో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఇంజనీరింగ్ విభాగంలో ఒక్క శాశ్వత ప్రొఫెసర్ కూడా లేరని, కాంట్రాక్ట్ గెస్ట్ లెక్చరర్లతో నెట్టుకొస్తున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉర్దూ విభాగంలో పంతొమ్మిది మందికి గాను నలుగురు, సైకాలజీ, ఫిలాసఫీ విభాగాల్లో కేవలం ఇద్దరేసి ప్రొఫెసర్లు ఉండడం గమనార్హమని అయితే చెప్తున్నారు. సో మొత్తానికి ఈ ఖాళీలపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది అని అయితే ఈ పా ఈ ఆర్టికల్ యొక్క సారాంశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ టెట్ ఒకటి, డిఎస్సికి మరొకటి. సో ఏపీ డిఎస్సిలో చాలామంది టెట్లో ఒక సబ్జెక్ట్ ఎంచుకొని రాసి డిఎస్సిలో మరో సబ్జెక్ట్ రాశారు. ఇలాంటి వారి ఫలితాలను నిలిపేశారు. ఒక అభ్యర్థి తెలుగు భాష టెట్ రాసి ఉర్దూ పరీక్ష రాసినట్లు అధికారుల తనిఖీలో తేలింది. కొంతమంది సాధారణ సబ్జెక్టులకు సంబంధించిన టెట్ రాసి ప్రత్యేక విద్యా పోస్టులకు డిఎస్సి రాశారు. సో వాస్తవంగా వీరు రెండో పేపర్ రాయాల్సి ఉంటుంది. సో మరికొందరు సాంఘిక శాస్త్రానికి సంబంధించిన టెట్ రాసి గణిత సబ్జెక్టు డిఎస్సి రాశారు. కొందరు అభ్యర్థులు అర్హత పరీక్షలు ఉత్తీర్ణులు కాకుండానే డిఎస్సికి హాజరయ్యారు. సో పూర్తి చేయాలనే నిబంధన, సో దరఖాస్తు సమయం నాటికి కోర్సులు పూర్తి చేయాలనే నిబంధన ఉన్నందున ఇలాంటి వారి ఫలితాలను కూడా నిలిపివేశారు. సో జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరు అప్లై అప్లికేషన్ చేసే టైంలో. ఇక్కడ మొత్తానికి ఒక ఎస్ఏ తెలుగు కావచ్చు, ఎల్పి తెలుగు రాసే వారికి, అంటే లాంగ్వేజెస్ ఎవరైతే డిఎస్సి రాస్తున్నా వారికి వెసులుబాటు ఉండొచ్చు, రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ సో మిగతా మీరు ఏపీలో అంటే సపరేట్గా వాళ్ళకు లాంగ్వేజ్ పండిట్కి టెట్ సపరేట్గా కేటాయిస్తున్నారు కాబట్టి వాళ్ళు సపరేట్గా రాసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. మన రాష్ట్రంలో అలాంటి ఫెసిలిటీ లేదు కాబట్టి స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పండిట్లకు లాంగ్వేజెస్కి డిఎస్సి రాసే మిత్రులు మీరు ఏదైనా ఒక పేపర్ టు టెట్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. సో అలా కాకుండా కొందరు మ్యాథ్స్ అండ్ సైన్స్ పాస్ కావడం కష్టం అవుతుందని సోషల్ పాస్ అయ్యి మళ్ళీ మ్యాథ్స్ ఎగ్జామ్ రాశారు. సో అలాంటి వారి ఫలితాలు నిలిపివేశారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి మీరు కూడా తెలంగాణ మిత్రులు. సో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇవి మనకు జిల్లాల వారీగా ఉన్న ఖాళీల వివరాలు. ఈరోజు అప్డేట్స్ అన్ని అందించే ప్రయత్నం అయితే చేశాను. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించి మీ యొక్క మిత్రులకు షేర్ చేసి మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.